అనంతపురం నగరంలో కుక్కల బెడద సమస్యకు త్వరలో పరిష్కారం లభిస్తుందని నగర మేయర్ మహమ్మద్ వసీం తెలిపారు. తన క్యాంపు సమావేశం నిర్వహించారు. కుక్కల సమస్యలపై ప్రజల నుంచి అనేక ఫిర్యాదులు వచ్చాయని, ముఖ్యంగా పాఠశాలకు వెళ్లే పిల్లలు, వాకింగ్కు వెళ్లే వృద్ధులు, ద్విచక్ర వాహనదారులపై కుక్కలు దాడి చేస్తున్నాయని చెప్పారు. ఈ సమస్యను గత రెండు సంవత్సరాలుగా కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లామని, అయితే జంతు సంరక్షణ నిబంధనల వల్ల చర్య తీసుకోవడం జాప్యం జరిగిందని తెలిపారు.
పెద్దవాళ్ళు వాకింగ్ చేయాలన్నా కూడా కుక్కలతో ఇబ్బంది ఉందని చెప్పేవారు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది పడేవారు. పెద్దవాళ్ళు బైక్స్ పైన వెళ్ళాలనుకున్నా కూడా కుక్కలు వెంటపడతాయని చెప్పేసి కూడా చాలా ఇబ్బంది పడేవారు. అదేవిధంగా రాత్రిపూట నిద్రపోయేటప్పుడు కుక్కలు చేసే శబ్దాలకి మాకు నిద్ర రావడం లేదని కూడా అనేక సార్లు అనేక మంది కూడా వచ్చి ఫిర్యాదు చేసడం కూడా జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే ఈ మధ్యకాలంలో కూడా మనం చూస్తే ఎక్కడ చూసినా కూడా కుక్కల వల్ల చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి సోషల్ మీడియాలో కావచ్చు, పత్రికల్లో కూడా మేము చూడడం జరుగుతుంది. భారత రాజ్యాంగం మూగజీవులకు, జంతువులకు వారి పరిరక్షణ కోసం అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన అంశం కూడా మనం ఒకసారి గమనించాలి. అనిమల్ బర్త్ కంట్రోల్ కార్యక్రమం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక సంస్థలకు వీధి కుక్కల నియంత్రణ కోసం మీరే చేర్పించుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాలి. అదేవిధంగా మనం చూసుకుంటే కుక్కల కాటుకతో ప్రజలందరూ కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతున్న విషయం కూడా ఒకసారి గమనించాలి. రేబీస్.